Chandrababu అధికారంలోకి వచ్చిన ప్రతి సందర్భంలోనూ Singapore పర్యటనే ఉంటుందని, అవినీతి సొమ్మును దాచేందుకే ఆయన అక్కడకు తరచూ వెళ్తుంటారని మాజీ మంత్రి, వైఎస్సార్సీసీ నేత gudivadaamarnath విమర్శించారు. ఆదివారం విశాఖ నుంచి ప్రెస్మీట్లో మాట్లాడిన అమర్నాథ్, chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయల భూములను అప్పనంగా కట్టబెడుతున్నారని ధ్వజమెత్తారు. ఈ మధ్యకాలంలో 3000 రూపాయలు కోట్ల భూములను వాళ్లకు కావాల్సిన వారికి అప్పగించే పనిలో ఉన్నారని మండిపడ్డారు. ఊరు పేరులేని ఊర్సా కంపెనీకి వేల కోట్ల రూపాయల విలువగల 60 ఎకరాల భూమి కేటాయించారు. ఈ సంఘటన మరొకముందే మరో 60 ఎకరాల భూమి రియల్ ఎస్టేట్ సంస్థలకు ఇచ్చారు. సత్వ, కపిల్ వంటి వేల కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీలకు కారు చౌకగా భూములు అప్పగించారు. ఈ భూ కేటాయింపులో క్రీడ్ ప్రోకో ఉంది. IT కంపెనీలకు కాకుండా రియల్ ఎస్టేట్ సంస్థలకు ఎందుకు తక్కువ రేటుకు భూములు ఇస్తున్నారు? చీకటి ఒప్పందంలో భాగంగానే భూ కేటాయింపులు జరుగుతున్నాయి. chandrababu ఎప్పుడు అధికారంలోకి వచ్చిన Singapore వెళ్తున్నారు. అక్రమంగా సంపాదించిన డబ్బును Singapore లో దాస్తున్నారు. ప్రపంచంలో అత్యంత అవినీతి దేశాల్లో Singapore ఒకటి. అటువంటి అవినీతి దేశంలో chandrababu వ్యాపారం చేస్తున్నారు. సంపాదించిన అవినీతి డబ్బు దాచేందుకు chandrababu Singapore వెళ్లారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రూపాయి పెట్టుబడి తెచ్చారా? దుబాయ్ శ్రీనులా, Singapore చంద్రబాబులా పేరును ఆయన సంపాదించుకున్నారు అని విమర్శించారు.
నేటికి 15 మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో నేటి కూడా అదే తాపత్రయంతో ముందుకెళ్తా ఉన్నారు. ఈ మధ్యకాలంలో మొన్న 24వ తారీఖున జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మరొకసారి విశాఖపట్నంలో ఉన్నటువంటి కొన్ని విలువైనటువంటి భూముల్ని, దాదాపు 3,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని కారు చౌకగా వారికి కావాల్సినటువంటి కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలకి కట్టబెట్టినటువంటి వైనాన్ని మనం చూసాం. సహజంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి IT hills ఏవైతే ఉన్నాయో ఆ రోజు పెద్దలు రాజశేఖర రెడ్డి గారి ఆలోచనతో హైదరాబాద్తో ధీటుగా విశాఖపట్నాన్ని IT కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసి విశాఖపట్నం నడిబొడ్డున విలువైనటువంటి భూములన్నింటినీ కూడా వాటికి కేటాయించాలి, ప్రముఖ సంస్థలన్నింటినీ కూడా తీసుకుని వచ్చి విశాఖపట్నాన్ని హైదరాబాద్తో పాటు ధీటుగా IT కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నటువంటి తాపత్రయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి తర్వాత అనేక సందర్భాల్లో మేము మొన్న 2019-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో బీచ్ IT డెస్టినేషన్గా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి తాపత్రయపడి ప్రముఖ సంస్థలైనటువంటి ఇన్ఫోసిస్ లాంటి సంస్థల్ని, అలాగే ర్యాన్స్టాడ్ లాంటి పెద్ద కన్సల్టెంట్ సంస్థల్ని, WNS లాంటి సంస్థల్ని విశాఖపట్నం తీసుకుని వచ్చి కోవిడ్ లాంటి క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొని ఆ రోజు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని అధిగమించి అప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా స్థానికంగా ఉన్నటువంటి యువతకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి దిగ్గజ సంస్థలతో మాట్లాడి వారి తాలూకా ఆపరేషన్స్ కూడా విశాఖపట్నం కేంద్రంగా నడిపించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. కానీ గడిచినటువంటి 15 మాసాలు నేను ఈ రాష్ట్రంలో IT శాఖ మంత్రిగా 21, 22 మాసాలు పనిచేశాను. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత 12, 13 మాసాల్లో ఇన్ఫోసిస్ సంస్థ 1000 మంది ఎంప్లాయీస్తో విశాఖపట్నం కేంద్రంగా ఆ సంస్థని స్థాపించేటువంటి దానికి కృషి చేశాను. అలా వివిధ ప్రాంతాల్లో ఇంకా మిగిలినటువంటి సంస్థలు కూడా స్థాపించాం, అనేక ఇండస్ట్రీస్ స్థాపించాం, అనేక సంస్థలతో ఒప్పందాలు చేసుకున్నాం. ఇవన్నీ కూడా ఒక ప్రక్రియ నడిచింది. కానీ 15 మాసాలుగా విశాఖపట్నంలో ఒక్క ఉద్యోగస్తుడికైనా ఒక్క IT ఉద్యోగం అన్నా కల్పించాడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఆయన ముఖ్యమంత్రి గారి కొడుకు కానీ ఒకసారి చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. ఏదో ఎప్పుడో సంవత్సరం క్రితం టీసీఎస్ వస్తుందని ఒక 6 నెలల క్రితం టీసీఎస్కి 99 పైసలకి ఒక 20 ఎకరాలు కట్టబెట్టారు. ఆ టీసీఎస్ ముసుగులో ఉర్సా అనేటువంటి ఒక ఊరు పేరు లేనటువంటి కంపెనీకి ఫిబ్రవరి 14వ తారీఖున ఇన్కార్పొరేట్ అయినటువంటి ఒక సంస్థకి 60 ఎకరాల భూమిని కారు చౌకగా దాదాపు 3,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి విశాఖపట్నంలో భూమిని 60 ఎకరాలు ఒక 2 నెలలు కూడా స్థాపించిన 2 నెలలు అయ్యి స్థాపించి 2 నెలలు కూడా అవనటువంటి ఒక కంపెనీకి 60 ఎకరాలు కట్టబెట్టారు. దానికి ఒక ఆఫీస్ లేదు, ఒక ఎంప్లాయీ లేడు, దానికి సంబంధించినటువంటి టర్నోవర్ లేదు, ఏమీ లేనటువంటి కంపెనీకి గత ఏప్రిల్లో ఒక 60 ఎకరాలు ఇచ్చినటువంటి 59 ఎకరాలు చిల్లర ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. ఇంకా దాన్ని మరవక ముందే రీసెంట్గా మొన్న 2 రోజుల క్రితం క్యాబినెట్ మీటింగ్లో మరో 3-4 సంస్థలకి ఒకరికి 30 ఎకరాలు, ఒకరికి 20 ఎకరాలు, ఇలా ఒక 60 ఎకరాలు అక్కడ దాదాపు 30-40 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు అక్కడ 50 లక్షలకి కోటి రూపాయలు చెప్పిన రియల్ ఎస్టేట్ సంస్థలకి, IT సంస్థలకు కాదు. సత్వా అనేటువంటి గ్రూపు మీ అందరికీ తెలుసు. పూణే, బెంగళూరు, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసేటువంటి కంపెనీలు అవి. హైదరాబాద్లోనే నియోపోలిస్ లాంటి ప్రాంతాల్లో, నానక్రామ్ కూడా నియోపోలిస్ ఇటువంటి ప్రాంతాల్లో హైదరాబాద్ అంటే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఆక్షన్ పెడితే ఆక్షన్లో వందల కోట్ల రూపాయలకి విలువైనటువంటి ఆ భూముల్ని ఆక్షన్లో పాడుకున్నటువంటి సంస్థలు అవి. వాళ్ళు బిల్డింగ్లు కట్టి అద్దెలకు ఇచ్చుకునేటువంటి సంస్థ అది, రియల్ ఎస్టేట్ సంస్థ. అటువంటి సంస్థలకి, రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి సంస్థలకి ఏ ప్రాతిపదికన ఈ ప్రభుత్వం క్విడ్ ప్రోకో లేకుండా, వారి దగ్గర నుంచి లంచాలు తీసుకోకుండా ఏ రకంగా ఇచ్చిందో ఒకసారి అందరికీ అనేక రకాలైనటువంటి అనుమానాలు ఉన్నాయి. దీంట్లో డెఫినెట్గా కిక్ బ్యాక్స్ తీసుకున్నారు. రియల్ ఎస్టేట్ సంస్థలకి మీరు ఇచ్చేటువంటి దానికి అసలు ఏ అర్హతతో ఇచ్చారు మీరు? ఇప్పుడు రోజు టీసీఎస్ లాంటి సంస్థకి ఇచ్చారంటే పోనీ ఆ పేరున్నటువంటి సంస్థ, IT సంస్థ, పోనీ వారు ఆపరేషన్స్ పెడతారు, ఒక 1000 మందికో 10,000 మందికో 2,000 మందికో 3,000 మందికో ఉద్యోగాలు ఇస్తారనేటువంటి అంటే సరే వేచి చూసేటువంటి దానికి అవకాశం ఉంది. కానీ మీరు ఇచ్చినటువంటి ఈ కపిల్ సంస్థకు కానీ, లేదా సత్వా సంస్థకు కానీ, లేదా ఇతరితర సంస్థలు మీరు ఏవైతే ఇచ్చారో ఇవన్నీ రియల్ ఎస్టేట్ సంస్థలు. ఈ కపిల్ సంస్థ ఏదైతే ఉందో ఇదేమి IT employees ఉన్నటువంటి సంస్థ కాదే. ఇది కూడా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ చేసుకునేటువంటి సంస్థలు. వీళ్ళు బిల్డింగ్స్ కట్టి ఇతరితర సంస్థలకి అద్దెలకి ఇచ్చుకునేటువంటి సంస్థలు. వారికి మీరు 50 లక్షలకి కోటి రూపాయలకి ఏ ప్రాతిపదికన ఇచ్చారు? మీ చీకటి ఒప్పందాలు లేకుండా ఇచ్చుంటారనేటువంటి ఆలోచన లేకుండా ఎవరికైనా ఉంటుందని అనుకుంటున్నారా? ఇవన్నీ చేసి ఈరోజు మీకు విశాఖపట్నంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని కారు చౌకగా మీరు మీకు నచ్చినటువంటి సంస్థలకి, మీకు నచ్చినటువంటి మీ బంధువులకి, మీ తాబేదారులకి, మీ దగ్గర ఉన్నటువంటి మీ వెనక తిరుగుతున్నటువంటి మీ సహాయకులకి ఇచ్చేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వమే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే, ఒకరు 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తారని, ఒకరు 15,000 మందికి ఉద్యోగాలు ఇస్తారని, ఒకరు 1,00,000 మందికి ఉద్యోగాలు ఇస్తారని చెప్పండి. 15 మాసాలు అయింది కదా, 15 మాసాల్లో ఏ ఒక్కరికన్నా విశాఖపట్నంలో మీ ఒక్క ఉద్యోగ అవకాశం అన్నా కల్పించారా చెప్పండి? స్టీల్ ప్లాంట్లో నాకు తెలిసి ఇప్పుడు దాదాపు 5,000 మందికి ఉద్యోగాలు తీశారు. అనేక మంది రోడ్లు పడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక సంస్థను తీసుకొని వచ్చాం ఈ సంవత్సరాల కాలంలో, ఈ సంవత్సరం ఈ 3 మాసాల్లో ఒక సంస్థను తీసుకొచ్చామని చెప్పమనండి.
ఒక్కరికి ఉద్యోగాలు లేదు కానీ దగ్గర 5,000 నుంచి 6,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు మాత్రం కారు చౌకగా కనీసం అంత కలిపి ఒక 50 కోట్లు కూడా ప్రభుత్వానికి ఆదాయం రాకుండా ఇచ్చేసినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆ లూలు సంస్థ కూడా ఆ రోజు చెప్పాం, మా ప్రభుత్వం విధానం మేము అవుట్స్కట్స్లో వాళ్ళకి ల్యాండ్ ఇస్తాం, ఒకవేళ వాళ్ళు ఆపరేషన్ చేసుకుంటానంటే, వాళ్ళు ఏదన్నా ఆ మాల్ ఏదైనా కడతానంటేనో కన్వెన్షన్ కడతానంటేనో మన అవుట్స్కట్స్లో ల్యాండ్ ఆల్టర్నేట్ ల్యాండ్ ఇస్తామనంటే మాకు వద్దు, మాకు అక్కడే ఆర్కే బీచ్లోనే కావాలని చెప్పని అన్నారు. సరే కావాలనంటే కుదరదు అని చెప్పి చెప్పాం. ఈరోజు ఆ లూలు సంస్థను పట్టుకొని వచ్చి ఆయన్నేమో ఊరేగిస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. తీరా చూస్తే ఆ మలేషియాలో ఉన్నటువంటి సంస్థలన్నీ కూడా, మలేషియా ఆ చుట్టుపక్కల కొన్ని దేశాల్లో ఉన్నటువంటి వారి మాల్స్ అన్నీ కూడా ఎత్తేస్తారు. మీరు ఒకసారి గూగుల్ చేస్తే ఆ సంస్థ తాలూకా పరిస్థితులు ఇప్పుడు ఏంటో, వాటి పరిస్థితి ఏంటో, ఆ సంస్థకు ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఏంటో చూస్తే ఒకసారి తెలుస్తుంది. ఈ సంస్థ గణనీయంగా వారి ఆపరేషన్స్ పెంచుకుంటే మరి కొన్ని దేశాల్లో ఎందుకు వాళ్ళ ఆపరేషన్స్ అన్ని మూసేసుకుంటున్నారు? మీరు విశాఖపట్నంలోనే అమరావతిలోని మీరు భూములు ఇచ్చేస్తున్నారంటే ఏమి మీకు ఉన్నటువంటి చీకటి ఒప్పందాలు ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం ప్రజలు కానీ ఉత్తరాంధ్ర ప్రజలు కానీ మీరు చేస్తున్నటువంటి ఈ భూ పందేరాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. మీకు కావాల్సినటువంటి మనుషులు కట్టబెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. వీటన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి ఎప్పటికప్పుడు ఒక మార్కెటింగ్ స్టంటు, ఒక పబ్లిసిటీ స్టంటు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ Singapore. ఆయనకి ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా Singapore ను మాత్రం మర్చిపోడు chandrababu నాయుడు గారు. 95లో మొదటిసారి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి నేడు 30 సంవత్సరాలు, అంటే దాదాపు 3 దశాబ్దాల పరిచయం Singapore తో. చాలా మంది మీ అందరు కూడా తెలుసు chandrababu నాయుడు గారికి ఆయన పెట్టుబడులన్నీ కూడా, ఆయన అవినీతి సామ్రాజ్యం అంతా కూడా, ఆయన పెట్టుబడులన్నీ కూడా Singapore లోనే పెడతాడు అనేటువంటిది ప్రతి రాజకీయంగా అవగాహన ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరికి తెలుసు. Singapore లో 5 స్టార్ హోటల్స్ ఉన్నాయన్నారు, Singapore లో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయని చెప్పని అంటుంటారు. మీ అందరు గుర్తుందో లేదో, కోల కృష్ణమోహన్ అని చెప్పి 99లో ఆ యూరో లాటరీ కేసులోని దొరికినటువంటి వ్యక్తి, ఆయన డైరెక్ట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నాకు ఆ రోజు ఎంపీ సీట్ ఇస్తానన్నాడు chandrababu నాయుడు గారు, దానికి ఒక 5 కోట్ల రూపాయలు నన్ను ట్రాన్స్ఫర్ చేయమంటే Singapore లో ఒక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశానని చెప్పి నేరుగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి మీకు అక్కడ మీ అవినీతి డబ్బంతా కూడా తీసుకెళ్లి పెట్టుబడి పెట్టిందంతా కూడా Singapore లో అనేటువంటిది ఏ రాజకీయంగా తెలిసినటువంటి అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తినైనా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చెప్తారు.
మీరు 2014లో మూడోసారి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి అమరావతి Singapore, Singapore అమరావతి, అమరావతిని Singapore చేసేస్తాను, అక్కడ ఉన్నటువంటి Singapore తీసుకొచ్చి అమరావతిలో పెట్టేస్తాను అని చెప్పి లేనిపోయినటువంటి కబుర్లు, ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని ఫ్లైట్లు వేసుకొని Singapore తీసుకెళ్ళడం, అక్కడ బిల్డింగ్లు చూపించి మళ్ళీ దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, అక్కడి నుంచి ఒక మంత్రి గారిని తీసుకుని వచ్చి ఇక్కడ దగ్గర 10-15 సార్లు మీటింగ్లు పెట్టడం, అప్పుడు ముఖ్యమంత్రి గారు 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు 2-3 పర్యాయాలు మీరు Singapore వెళ్ళడం, తీరా 2019లో మీ పదవి పోయిన తర్వాత 2023లో, 22, 23లో అనుకుంటా, మీరు ఎవరైతే ఆహా ఓహో అని చెప్పి కీర్తించినటువంటి ఆ Singapore మంత్రి ఈశ్వరన్ గారు, ఆయన్ని Singapore లో ఉన్నటువంటి ఆ కరప్షన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, ఈ కరప్షన్ ఎరాడికేట్ చేసేటువంటి ఏజెన్సీస్ ఏవైతే Singapore ప్రభుత్వంలో ఉన్నాయో ఆ కరప్షన్ ఎలిగేషన్స్ లో ఆయన్ని దాదాపు సంవత్సరం ఎంతో జైల్లో పెట్టారు. ఎవరు ఈ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, ఈయన పార్ట్నర్గా పిలుచుకునేటువంటి వారు. Singapore ఈశ్వరన్ను, ఆంధ్ర chandrababu గారు ఇద్దరు కవల పిల్లలు అని చెప్పి తిరిగినటువంటి వారు. ఆయన్ని తీసుకుని వెళ్ళి Singapore లో కరప్షన్ ఎలిగేషన్స్ మీద జైల్లో పెట్టారు. మనందరికీ తెలుసు, ఏషియాలో least corrupt practices, most transparent government ఏదన్నా ఉందనంటే Singapore గవర్నమెంట్. ఆ Singapore దేశం 1965లో వారికి స్వతంత్రం వచ్చిన తర్వాత బహుశా ఈ 60 సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో ప్రపంచంలోనే అత్యంత లీస్ట్ కరప్ట్ ప్రాక్టీసెస్ ఉన్నటువంటి దేశాల్లో Singapore ఒకటి, ఏషియాలో అయితే నంబర్ 1 Singapore. అలాంటి Singapore లో పనిచేసేటువంటి మంత్రి మన chandrababu నాయుడు గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. మరి అంతమంది మంత్రులు ఉంటే ఏ మంత్రితోనే ఈయనకి సన్నిహితం లేదు. ఎవరైతే అక్కడ అవినీతికి పాల్పడ్డాడో ఆ మంత్రితోనే ఈయనకి సంబంధాలు, ఆయనతో ఈయనకి లాలూచీలు. 60,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతారని చెప్పి Singapore వాళ్ళు వచ్చి అమరావతిలో పెడతారని చెప్పి లేనిపోయినటువంటి హడావిడి. అన్ని డిజైన్లు Singapore వాళ్ళే చేస్తారు, అమరావతిని Singapore వాళ్ళే కడతారు, అమరావతి మరో Singapore అయిపోతుందని చెప్పి ఈ Singapore మళ్ళీ డెలిగేషన్ అందరినీ కూడా మళ్ళీ తండ్రి కొడుకులు ఇద్దరు వెళ్ళడం, అక్కడ పబ్లిసిటీ.
ఈరోజు ఉదయం చూశాను, ఆయనకు welcome చేస్తూ ఆ కోలాటం ఆడుతుంటే ఆ కోలాటం మధ్యలో chandrababu నాయుడు గారు నిలబడ్డం, ఆ పాప కోలాటం ఆడుతున్న ఆడవాళ్ళందరి మధ్యలో నించొని మధ్యలో ఈయన సిగ్గుపడ్డం, ఇవన్నీ కూడా చూసాం. ఈ పబ్లిసిటీ దేనికి, ఎవరి కోసం ఇదంతా? గడిచినటువంటి 3 దశాబ్దాలుగా అంటే 95 నుంచి 2025 వరకు ఇది ఐదోసారి, నాలుగోసారి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. ఈ 4 పర్యాయాల్లో Singapore నుంచి మీరు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు ఏంటి? మీరు తీసుకొచ్చినటువంటి పెట్టుబడుల కన్నా మీరు ఇక్కడ సంపాదించినటువంటి అవినీతి డబ్బు తీసుకెళ్లి Singapore లో పెట్టినటువంటి పెట్టుబడి ఎక్కువ నాకు తెలుసు. మళ్ళీ 6 రోజుల పాటు Singapore మీరు దేనికి వెళ్ళారు? ఆ ములాఖాత్ అవడానికి వెళ్ళారా ఈశ్వరన్ గారితో? అయ్యో ఏమైంది, ఎందుకు దొరికిపోయావు, ఎలా దొరికిపోయావు, ఎవరు పట్టుకున్నారు నిన్ను, నా పేరేమైనా చెప్పావా, ఇవన్నీ అడగడానికి వెళ్ళారా Singapore? ఇంకా ఎంతకాలం అలా పబ్లిసిటీ మీద? లేకపోతే మొన్న మీ అచ్చెన్నాయుడు గారు చెప్పారు,